అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. 2025వ సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ, 2026వ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ, నన్ను ఆస్పర్దిస్తున్న, ఆదరిస్తున్న, అభిమానిస్తున్న మీ అందరికీ కూడా ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వీడియోలో 2025లో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది, 2026లో రాజకీయంగా పరిపాలనా పరంగా కూటమి పర్ఫార్మెన్స్ ఎలా ఉండే అవకాశం ఉంది అనేది ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కూటమి అంటే అంతిమంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి మాట్లాడుకోవాలి. 2024 ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో 164 సీట్లతో కూటమికి బ్రహ్మాండమైన విజయాన్ని అప్పచెప్పారు ప్రజలు. చాలా ఆశలతో అప్పచెప్పారు. 151 సీట్లున్న వైసీపీని 11 సీట్లకి పరిమితం చేసి 164 సీట్లతో కూటమికి అధికారం అప్పచెప్పారు. మరి ఆశల్ని నిలబెట్టుకున్న దిశగా అడుగులు పడుతున్నాయంటే అడుగులు పడుతున్నాయి అనేది కనపడుతుంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏమిటి అంటే ఆలోచించే పరిస్థితి నుంచి 2025లో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని ఆత్మగౌరవంతో ప్రతి ఆంధ్రావాడు చెప్పుకునేటువంటి పరిస్థితి క్రియేట్ అయింది. మన ప్రపంచంలోనే అతి వేగవంతమైన కంప్యూటర్ క్వాంటమ్ కంప్యూటింగ్ అమరావతి వేదికగా మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది అనేది ప్రతి ఆంధ్రవాడు చాలా గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితి క్రియేట్ అయింది. ప్రపంచంలోనే అతిపెద్ద సిటీలో ఒకటిగా వైజాగ్ మారబోతుంది అనేది కళ్ళ ముందు కనపడతా ఉంది. ఒకవైపు డేటా హబ్గా, ఇంకోవైపు IT హబ్గా కనపడతా ఉంది. డేటాకు సంబంధించి గూగుల్ డేటా సెంటర్ వాళ్ళు అమెరికా తర్వాత అమెరికా వెలుపల అతిపెద్ద పెట్టుబడి 1,30,000 కోట్లతోటి గూగుల్ అనుబంధ రైడన్ సంస్థ డేటా సెంటర్ ఏర్పాటు చేయటానికి ముందుకొచ్చింది. దాన్ని గూగుల్ CEO Sundar Pichai ప్రకటించారు. అది 2026లో సాకారం అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత మైక్రోసాఫ్ట్ CEO Satya Nadella దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలిసి తర్వాత బయట ఓపెన్గా ఆయన చేసిన ప్రకటన ఏంటంటే 1,00,000 కోట్లకు పైగా డబ్బులతోటి వైజాగ్లో ఒక డేటా సెంటర్ పెట్టబోతున్నట్టు ప్రకటించారు. తర్వాత రిలయన్స్, బ్రూక్ఫీల్డ్ వీళ్ళు 2 లక్షల కోట్లతోటి వాళ్ళు ప్రకటించారు. సో ఓకే, ఇప్పుడు డేటా సెంటర్లకి హబ్గా వైజాగ్ మారబోతోంది. అది మాత్రమే కాదు, ఏ హబ్గా కూడా వైజాగ్ ఉండబోతా ఉంది. వైజాగ్ నుంచి కేబులింగ్ సిస్టమ్ ద్వారా సముద్రపు అంతర్భాగం నుంచి వివిధ దేశాలతోటి నెట్వర్క్ కనెక్టివిటీ పెట్టబోతా ఉన్నారు. ఆ రకంగా ఇంటర్నేషనల్ సిటీగా వైజాగ్ మారబోతా ఉంది. ఇంకొక పక్క IT హబ్గా కూడా మారబోతా ఉంది. టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, యాక్సెంచర్ కావచ్చు, చాలా పెద్ద పెద్ద కంపెనీలు పర్మనెంట్ క్యాంపస్లు వైజాగ్ వేదికగా ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. సో IT hub, ఒకవైపు, ఇంకోవైపు ఏ హబ్ కమ్ డేటా సెంటర్స్, ఇవన్నీ అంటే అంతిమంగా పెట్టుబడులకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ మారిపోతూ ఉంది. తర్వాత బయట బీపీసీఎల్ చమురు శుద్ధి కర్మాగారం కావచ్చు, తర్వాత రాయలసీమలో డ్రోన్ క్యాపిటల్ కావచ్చు. 2014 2019 మధ్య చంద్రబాబు నాయుడు గారు కియా కంపెనీ ఎలా తీసుకొచ్చారో, శ్రీ సిటీని ఎలా నిర్మించారో, అంతకు మించినటువంటి పెట్టుబడులతో దేశం కుళ్ళుకునేటువంటి పెట్టుబడులతోటి ఎలా ఆంధ్రప్రదేశ్ కనపడుతూ ఉంది. నిజానికి మొన్ననే వైజాగ్లో సబ్మిట్ చేశారు, 13 లక్షల కోట్ల పెట్టుబడులకు ఎంఓయూలు కుదిరాయి. మరి రియాలిటీలో 13 లక్షల కోట్లు ల్యాండ్ అవుతాయని నేను చెప్పను. దీంట్లో సగం ల్యాండ్ అయినా 7 లక్షల పైగా పెట్టుబడులు కనుక నిజంగా ల్యాండ్ అవుతే ఆంధ్రప్రదేశ్ ఆ దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పులు ఆంధ్రప్రదేశ్ నుంచి ఏదో లోకేష్ గారు చెప్తూ ఉంటారు కదా, మిలియన్ ఎకనమీని క్రియేట్ చేయటమే నా ఉద్దేశం అని చెప్పేసి. అంటే అప్పులు తీసుకునే పరిస్థితి నుంచి అప్పులు ఇచ్చే పరిస్థితులకు ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా సంపద సృష్టి జరిగేటువంటి పరిస్థితి క్లియర్గా కనపడతా ఉంది. ఆ రకంగా పెట్టుబడులు కనపడతా ఉన్నాయి. ఇది అభివృద్ధి పరంగా. సంక్షేమ పరంగా చూసినప్పుడు కూటమి అధికారంలో రాగానే 3000 పెన్షన్ 4000 చేశారు, వికలాంగులకు 5000 చేశారు. 1వ తారీఖే పెన్షన్ పంపిణీ జరుగుతుంది. స్వయంగా ముఖ్యమంత్రి గారు పాల్గొని పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. పెన్షన్లే ఎందుకు ముందుగా చెప్తున్నా అంటే ఎక్కువ లబ్ధిదారులు పెన్షన్దారులే కాబట్టి చెప్తున్నాను. తర్వాత అమ్మ ఒడి, అంతకుముందు కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒకరికి మాత్రమే అమ్మఒడి వచ్చేది. ఇప్పుడు ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తూ ఉన్నారు. తర్వాత ఇక అన్నా క్యాంటీన్ చెప్పుకోవచ్చు, తర్వాత ఫ్రీ బస్ చెప్పుకోవచ్చు, గ్యాస్ సిలిండర్ చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా సంక్షేమ పథకాల విషయంలో కొంత ముందుకే వెళ్తూ ఉంది కూటమి ప్రభుత్వం. ఒక అన్నదాత సుఖీభవ కొద్దిగా లేట్గా స్టార్ట్ చేసినట్టున్నారు, అది కూడా ఇప్పుడు అమలు చేస్తూ ఉన్నారు. సో అన్ని సంక్షేమ పథకాల విషయంలో కూడా మెరుగైన, అంటే వైసీపీ అంటే సంక్షేమం అని చెప్పుకున్నారు కదా, అంతకంటే మెరుగైన సంక్షేమాన్ని ఇంకోవైపు అమలు చేస్తున్నారు. ఒకవైపు అభివృద్ధిని ఉరుకులు పెట్టిస్తూ ఇంకోవైపు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ చంద్రబాబు నాయుడు అంటే సంక్షేమ పథకాలు అమలు చేయడు అని చెప్పేసి వైసీపీ ఏదైతే ప్రచారం చేస్తే అది అబద్ధం. సంక్షేమ పథకాల విషయంలో వైసీపీ కంటే బ్రహ్మాండంగా 1వ తారీఖు అన్ని పథకాలని అంటే పెన్షన్ ప్రధానంగా ఇవ్వటం ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఓకే, ఉద్యోగుల జీతాలు కూడా 1వ తారీఖే రావటం, లేదా మొన్న ఒక నెల లేట్ అయినట్టుంది. మొత్తంగా 1వ తారీఖే ఉద్యోగుల జీతాలు కూడా ఇవ్వటం అనేటువంటి ఒక పద్ధతి ప్రకారం కూడా ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. అభివృద్ధిని సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఇంకోవైపు పరిపాలన పరంగా పోలవరాన్ని ఉరుకులు పెట్టించడం, అమరావతికి దానికి సంబంధించినటువంటి ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయటం, ఇంకో పక్క ఉద్యోగాల విషయంలో కూడా జాబ్ క్యాలెండర్ ఈ రాబోయేటువంటి 2026 నుంచి ప్రకటిస్తామని లోకేష్ గారు ఇప్పటికే ప్రకటన చేస్తున్నారు. ఇప్పటికే ఒక యాప్ కూడా క్రియేట్ చేశారు. ఒకవేళ ఇంజనీరింగ్ విద్యార్థులు చదువు అయిపోతున్న వాళ్ళు, అయిపోయిన వాళ్ళు, వాళ్ళు ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి యాప్లో కనుక తమ బయోడేటాని ఎంటర్ చేసుకోగలిగితే కంపెనీలకు అభ్యర్థులకు మధ్య ప్రభుత్వమే అనుసంధానకర్తగా ఉండే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా సంస్కరణలు, పరిపాలన సంస్కరణలు, పరిపాలనలో సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఎకనామిక్ టైమ్స్ వాళ్ళ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకో పక్క ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ఇప్పుడు మెగా డిఎస్సి దాదాపు 16-17 వేల ఉద్యోగాలు, I think subject correction, mega DSC ద్వారా ఉద్యోగ నియామకాలు చేపట్టడం జరిగింది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్ని కూడా క్లియర్ చేసి వాళ్ళకి ఉద్యోగ నియామకాలు ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఏమాత్రం వెనక తగ్గకుండా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. పైగా రాబోయే జనవరిలో కూడా మరొక డిఎస్సి ఉంటుందని కూడా చెప్తా ఉన్నారు. సో వరుసగా డిఎస్సీలు ఇవ్వటం కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగ నియామకాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి సుపరిపాలన నడుస్తుంది అనేది మాత్రం క్రియేట్ అయింది. అభివృద్ధి వైపు ఆంధ్రప్రదేశ్ అడుగులేస్తుంది అనేది మాత్రం బ్రాండ్ సిబిఎన్ తనదైన మార్కుని వేసుకోగలుగుతున్నారు. నారా లోకేష్ గారు తండ్రి నుంచి చూపించే బాటలో తన పర్ఫార్మెన్స్ని కూడా వండర్ఫుల్గా చూసుకోగలుగుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాధ్యతాయుతంగా పనిచేస్తున్నారు. కూటమి విడిపోకుండా ఇదే రకమైనటువంటి పర్ఫార్మెన్స్ చూపిస్తామని ముగ్గురు నాయకులు పదే పదే చెప్పడం, మోడీ గారు కూడా గతంలాగా కాకుండా, అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఏదో అన్యాయం చేస్తుందని 2014-19 మధ్య ఉండే, కానీ గతంలాగా కాకుండా ఇప్పుడు తెలుగు ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉండటం కూడా ఒక కారణం అయితే, మోడీ గారు కూడా కొంత ఆంధ్రప్రదేశ్ వైపు మొగ్గు చూపించు వివిధ రకాల పెట్టుబడులకి గ్రీన్ సిగ్నల్స్ ఇవ్వటం కావచ్చు, కోఆపరేషన్ చేయటం కావచ్చు, అమరావతి నిర్మాణానికి ప్రధానంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రం ఒక అడుగు వెనక్కి తగ్గి ప్రైవేటీకరణ చేయమని హామీ ఇవ్వటం, అది పక్కన పెడితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని మెరుగుదల చేసుకోవడం కోసం కేంద్ర వైపు నుంచి సహాయ ప్యాకేజీని అందించడం, ఇవన్నీ కూడా వండర్ఫుల్ థింగ్స్. మోడీ గారు పదే పదే ఆంధ్రప్రదేశ్కి రావటం కూడా, వివిధ పథకాలకి ఆయన వివిధ పనులకి, అభివృద్ధి పనులకి ఆయన ఓపెనింగ్స్ చేయటం, శంకుస్థాపన చేయటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఒక మెరుగైనటువంటి పర్ఫార్మెన్స్ కూటమి 2025లో చూపించుకోగలిగింది. ఇదే 2026లో కంటిన్యూ అవుద్ది అని చెప్పేసి ఆశ అయితే కనపడతా ఉంది. చూద్దాం. కాకపోతే ఒక మైనస్ ఏంటంటే రైతులకి కొన్ని పంటల విషయంలో గిట్టుబాటు ధర దొరకట్లేదు అన్నది. ప్రధానంగా మామిడి, పత్తి, మిరప అండ్ మిర్చి, తర్వాత ఈ మధ్యకాలంలో అరటి చూసాం, తర్వాత నిత్యావసర కూరగాయలు కూడా, అంటే ఉల్లి కావచ్చు, టమాటా కావచ్చు, గిట్టుబాటు ధర దొరకట్లేదు అన్నటువంటి విషయంలో కొంత మైనస్ ఉంది. సరే, దాన్ని కూటమి గమనిస్తుంది, రియాక్ట్ అవుతుంది. ఇప్పుడు మిర్చి విషయంలో రియాక్ట్ అయింది, ప్రభుత్వమే కొనుగోలు చేసింది. తర్వాత పత్తి విషయంలో రియాక్ట్ అయింది. తర్వాత మామిడికాయల విషయంలో, అసలు మామిడికాయలు అయితే ప్రభుత్వం కొనుగోలు చేయదు, కంపెనీలు కొనుగోలు చేస్తాయి. కానీ ప్రభుత్వం రియాక్ట్ అయ్యి రైతు నష్టపోతుంటే కొంత పరిహారాన్ని ప్రభుత్వం ప్రకటించింది. తర్వాత టొబాకో విషయంలో కూడా ప్రభుత్వం ఏం కొనుగోలు చేయదు, కంపెనీలు కొనుగోలు చేస్తాయి. కానీ టొబాకో విషయంలో ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి రైతులు నష్టపోతున్నారని గమనించి రైతులకి సహాయకారిగా ప్రభుత్వం నిలిచింది. ఇక ప్రభుత్వం కొనుగోలు చేసే ధాన్యం ఆ విషయంలో అయితే ఇబ్బంది లేదు. ఆ ప్రభుత్వం ఎట్ ఏ టైం కొనుగోలు చేస్తుంది, కొనుగోలు చేసిన గంటలో డబ్బులు వేస్తుంది. కానీ ఒక వాణిజ్య పంటల విషయంలో గిట్టుబాటు ధర దొరకట్లేదు, నిత్యావసర కూరగాయల విషయంలో కూడా గిట్టుబాటు ధర దొరకట్లేదు అనేది మాత్రం కొంత మైనస్ ఉంది. రైతులు పడే కష్టాలు, దాని విషయంలో కొంత సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ప్రభుత్వం అయితే రియాక్ట్ అయింది, కానీ కొంచెం లేట్గా రియాక్ట్ అయింది అనేది ఉంది. ఇంకో పక్కన యూరియా కష్టాలు ఈ సంవత్సరం కొంత వచ్చాయి. అంటే ఆంధ్రప్రదేశ్కి మాత్రమే కాదు యూరియా కష్టాలు, దేశవ్యాప్తంగా వచ్చాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా యూరియా కష్టాలు వచ్చాయి. దాన్ని రాబోయే కాలంలో రాకుండా చూసుకోగలిగితే కూటమి ప్రభుత్వానికి మంచిది.
సో నా అభిప్రాయం అయితే, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.